Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ టమాటో బాత్. ఇది చేయడానికి ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, లవంగాలు, ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీని వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జాపత్రి, ఇట్లా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని వేగనివ్వాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆనియన్ మొత్తం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు ఉడకడానికి దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. 4 to 5 minutes తర్వాత ఈ విధంగా ఉడుకుతాయి. మళ్ళీ కలుపుకోవాలి వీటిని అన్నిటినీ ఒకసారి. ఈ కప్పుతోని 1.5 కప్ బియ్యంని ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. ఇట్లా టమాటాలంతా ఉడికిన తర్వాత కడిగి పెట్టుకున్న 1.5 గ్లాస్ బియ్యంని కూడా ఇందులో వేసుకుని 2-3 మినిట్స్ వరకు కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకోవాలి. 1.5 గ్లాస్ బియ్యంకి 3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. మనం బియ్యం క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీ వాటర్ని తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకొని ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. అన్నం అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టమాటా బాత్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.